దేశంలో 1818 డిసెంబర్ 31వ తారీఖున ఒక అద్భుతమైనటువంటి ఘట్టం నిర్మితమైంది. అదేంటిదంటే, దాదాపు 28,000 మంది పీష్వా సైనికులను, 500 మంది మహర్ రెజిమెంట్ సైనికులు భీమా కోరేగాం నది ఒడ్డున జరిగినటువంటి ఒక భీకరమైనటువంటి పోరాటంలో ఓడించి కేవలం 23 మంది మాత్రమే చనిపోయారు. ఇది భారతదేశ ప్రప్రథమ స్వాతంత్ర పోరాటంగా, ఈ అణగారిన సమాజం తిరుగుబాటుగా మనం అభివర్ణించవచ్చు. ఆ పోరాట పటిమను, ఆ స్ఫూర్తిని కొనసాగిస్తూ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు వారి యొక్క ముందు తరాలు మరియు వెనక తరాలకు సరిపడగా వారు జ్ఞానాన్ని పుస్తక రూపంలో నిక్షిప్తపరిచి మనకు అందించడం జరిగింది. మన పిల్లలు పుస్తకాలు చదివి బాబాసాహెబ్ మార్గంలో ప్రయాణం చేయడం కోసం ఎంతో కృషి చేయవలసిన అవసరం ఉంది. కానీ రోజులు మారుతా ఉన్నాయి. 75 సంవత్సరాలు ఈ స్వతంత్ర భారతదేశంలో బాబాసాహెబ్ అందించినటువంటి రిజర్వేషన్ల ఫలితంగా చాలామంది విద్యావంతులైనారు. ఇంకా తగినంత స్పీడ్తో విద్యావంతులు అయితలేరు. కాబట్టి ఇంకా తొందరగా మన జాతి అన్ని సమాజాలతో ఈక్వల్గా అంతకు పైపెచ్చు వృద్ధిని సాధిస్తారని, ఎడ్యుకేషన్ చదువు వల్లనే ఇది సాధ్యమవుతుందని ఆశిస్తూ, మనమంతా ఇంకా ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళాలంటే నిరంతరం కష్టపడాలి. మనం కోల్పోయిన హక్కులు బిచ్చమెత్తుకున్న వల్లనో లేకపోతే బ్రతిమలాడితోనో సాధించలేము. మన హక్కులను నిరంతరమైనటువంటి పోరాటాల వల్లనే ఆ హక్కులు సాధ్యమవుతాయని చెప్పి బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పారు. అదేవిధంగా మనకు ప్రాథమిక హక్కులు, నిర్దేశక నియమాలు పెట్టారు. కానీ ప్రాథమిక హక్కులతో పాటు ఫండమెంటల్ డ్యూటీస్ కూడా మనకున్నాయి. ఫండమెంటల్ డ్యూటీస్ ఏంటిదంటే మహిళలను గౌరవించడం, అదేవిధంగా మత్తు పదార్థాలను సేవించకపోవటం, క్రమశిక్షణతో ఉండటం, దేశ రాజ్యాంగాన్ని తూచా తప్పకుండా పాటిస్తూ మనం అభివృద్ధి చెందడం మన ఫండమెంటల్ డ్యూటీస్. ఆ డ్యూటీస్ని మనం నిర్వర్తించుకుంటూ సైంటిఫిక్ టెంపర్ తోని ముందుకు పోవాలని, యువత అద్భుతమైనటువంటి ఫలితాలు సాధిస్తుందని నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ఎస్ఎస్డి టీం మొత్తానికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నా. jaibheem, నమో బుద్ధాయ, నమో బుద్ధాయ.